2019 ఎన్నికలు రావడానికి మరెంతో సమయం లేదు. మరి ఈ నేపథ్యంలో టికెట్లు ఎవరికి కేటాయించాలనేది అటు వైసీపీలోను ఇటు tdp లోను ఆ పార్టీ అధినేతలకు తలనొప్పిగా మారనుంది. ఎందుకంటే నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుందని, సీట్లు పెరుగుతున్నాయని రెండు పార్టీలు ఆశలు పెట్టుకున్నాయి. అంతేకాదు, ఇతర పార్టీలు కూడా సీట్లు పెరిగితే తమ ఉనికి చాటుకోవచ్చని ఎన్నో ప్రయత్నాలు చేసి ఇప్పటికే ప్రచార కార్యక్రమాలు చేపట్టాయి. అయితే అన్ని రాజకీయ పార్టీలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి రాష్ట్ర విభజన తర్వాత నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది అన్న వార్తకు విశేషానికి కేంద్రం తెరదించింది. ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో నువ్వా నేనా అన్నట్టు సాగుతున్నటువంటి వైసీపీ, tdp ప్రతిపక్ష పార్టీలకన్నిటి కూడా ఈ యొక్క నిర్ణయం ఆశనిపాతంగా మారింది. ఎందుకంటే నియోజకవర్గాల పునర్విభజన జరిగితే సీట్ల సంఖ్య పెరుగుతుంది. అందుకే రెండు పార్టీలు కూడా తమ తమ పార్టీలకు వచ్చే వారందరినీ కూడా వద్దనకుండా బార్లా తలుపులు తెరిచి ఆహ్వానించాయి. అయితే వచ్చే నేతలకందరికీ ఇప్పుడు సీట్లు కట్టబెట్టడం ఆ పార్టీలకు తలనొప్పిగా మారనుంది. నియోజకవర్గాల పునర్విభజన సాఫీగా జరిగి ఉంటే అన్ని పార్టీలకు, అన్ని పార్టీల నాయకులకు, పార్టీలు చేరిన వారికి, పార్టీ నుంచి ఇతర పార్టీలకు జంప్ అయిన వారికి న్యాయం జరిగి ఉండేది. కానీ ఇప్పుడు వాళ్ళ పరిస్థితి విరుద్ధంగా ఉంది. రాష్ట్రంలో ఒకవైపు tdp, మరోవైపు వైసీపీ నువ్వా నేనన్నట్టు ప్రచారం సాగిస్తున్న తీరు చూస్తుంటే ఎన్నికల సమయం రాకముందే ముందస్తు ఎన్నికలు తలపించే విధంగా ఉంది ఇరు పార్టీల ప్రచారాలు, ఆ నాయకుల వ్యాఖ్యలు, తీవ్ర ఆరోపణలు. మరి ఈ నేపథ్యంలో jagan కోడికత్తి డ్రామాతో ఆ పార్టీ కాస్త మైనస్గా మారిందని చెప్పవచ్చు. అయితే అదృష్టవశాత్తు మరి ఏం జరిగిందో ఏమో తెలియదు, కానీ తెలంగాణ ఎన్నికల తర్వాత అనూహ్యంగా వైసీపీ గ్రాఫ్ కాస్త మారినట్టుగా విశ్లేషకులు భావిస్తున్నారు. అంటే గత నెలలో పోలిస్తే ఈ నెలలో, అంటే తెలంగాణ ఎన్నికల్లో ఫలితాలు వెలువడిన తర్వాత అటు వైసీపీ నాయకుల్లోనూ జోష్ పెరిగింది. ఖచ్చితంగా 2019 ఎన్నికల్లో తామే విజయం సాధిస్తామన్న ధీమాతో ఉన్నారు ఆయా పార్టీల నేతలు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ చెందిన తెలుగు తమ్ముళ్ళు కొందరు వైసీపీ నేతలకు టచ్లో ఉన్నట్టు తెలిసింది. త్వరలో తాము కూడా మీ పార్టీలోకి చేరతామని సంకేతాలు పంపినట్టు సమాచారం. అయితే ఈ సమాచారాన్ని tdp వర్గాలు ఖండిస్తున్నాయి. కానీ kurnool జిల్లాకు సంబంధించిన ముఖ్య నేతలు మాత్రం ఇప్పటికే వైసీపీ అధినేతలకు, ఇప్పటికే వైసీపీలో ఉన్నటువంటి ఆయా పార్టీల నేతలతో, బంధువులతో టచ్లో ఉన్నట్టు సమాచారం. ఏ క్షణమైన సైకిల్ను పంచర్ చేసి ఫ్యాన్ పంచర్ చేయడానికి ఆ నేతలు సిద్ధంగా ఉన్నట్టు తెలిసింది. మరి ఇప్పటికీ ఇంటెలిజెన్స్ కూడా అధికార పార్టీ నేతలు ఎవరెవరు వైసీపీలో జంప్ కానున్నారో అన్న విషయం కూడా ఆయా నేతలకు సమాచారం అందించినట్టు తెలిసింది. అయితే రానున్న ఎన్నికల్లో kurnool జిల్లాలో ముఖ్యంగా గతంలో జరిగిన 2014 ఎన్నికల్లో కేవలం వైసీపీ దాదాపుగా భారీ స్థానాలు గెలుచుకుంది. కేవలం 3 స్థానాలకు మాత్రమే tdp పరిమితమైంది. అయితే ఈసారి tdp సంఖ్య పెరగవచ్చని భావిస్తున్నప్పటికీ తెలంగాణ ఎన్నికల ప్రభావం kurnool జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నట్టు తెలుస్తుంది. అదే కనుక జరిగితే రానున్న ఎన్నికల్లో వైసీపీ విజయం దాకా మోగించడం సాధించమని పార్టీ విశ్లేషకులు, రాజకీయ నాయకులు సర్వేలు చెబుతున్నారు. మరి తెలుగు తమ్ముళ్ళు దీన్ని జీర్ణించుకోగలరా లేదో వేచి చూడాలి. చూద్దాం ఏం జరుగుతుందో. ఎన్నికలు వస్తే ఎవరిది గెలుపు? ఈ సమాచారంపై అనుక్షణం మీకు సమాచారం అందిస్తుంది darbaar tv సామాజిక మాధ్యమంలో. చూస్తూనే ఉండండి darbaar tv, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తాజా సమాచారం కోసం దర్బార్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడున్న ఎర్ర బటన్ ప్రెస్ చేయండి.